ఆర్టీసీకి చెల్లిస్తా ఉన్నాం. చాలామంది ఆటోలు సార్, నేను ఎప్పుడైనా వస్తా ఉంటే వాళ్ళు ప్రేమ కొద్ది పలకరిస్తారు, అన్న మా బతికేందన్నా అంటా ఉన్నారు. చాలామంది అంటా ఉన్నారు, మా బతికేందన్నా, మేము ఎట్లా బతకాలన్నా, ఈ రోడ్ల మీద మాకు దందాలు లేవన్నా, రోజుకు అప్పుడు ఐదారు కిరాయిలు దొరికితే అంతో ఇంతో ఆశతో ఉండేది, వాళ్ళ ఒకటి రెండు కిరాయిలు దొరకనటువంటి పరిస్థితి ఉంది.
ఏ పోతే పోతే
అప్పుడు కనీసం ఒక పది గంటలు పనిచేస్తే ఈఎంఐ కట్టుకోను, ఇంట్లో కొద్దిగా సరుకులు తెచ్చుకోను, ఇంటి రెంటో వైద్యమో పిల్లలో చూసుకునేది. కానీ ఇవాళ మొత్తం రోడ్ల మీద ఉన్నా కూడా వాళ్ళు బతకలేనటువంటి పరిస్థితి వచ్చింది.
వస్తామనాలి.
కాబట్టి ఎట్లాగో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఒక యాప్ను తయారు చేయడం వల్ల వచ్చే సాధక బాధకాలు పరిశీలించండి సార్. మీరు పరిశీలించి ఒక యాప్ను తయారు చేసి వాళ్ళకి పెడితే ఇది ప్రభుత్వ యాప్ అయినప్పుడు ప్రజల్లో కూడా కొంత నమ్మకం ఏర్పడుతుంది. కాబట్టి అటు ఆటో వాళ్ళకి మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు. రెండోది, ఒక అడుగు ముందుకేసి ఆర్టీసీలో ఆర్టీసీకి ఆటోకు అనుసంధానం చేసి మహా ఈ స్కీమ్ ఏదైతే ఉందో ఉచిత స్కీమ్ని తద్వారా వాళ్ళకి ఎట్లయినా లాభం చేయొచ్చేమో ఒకసారి పరిశీలించవలసిందిగా ఒకటి కోరుతా ఉన్నాం సార్. ఇక రెండో అంశం సార్, ఈ క్యాబ్ డ్రైవర్లకు సంబంధించినటువంటి అంశంలో ట్రాఫిక్ పోలీసుల కాడ చాలా ఇబ్బంది అవుతుంది సార్. వాళ్ళకు అంటే సమయానికి పోవాలి, సమయానికి పోవాలనేటువంటి టార్గెట్లు ఉంటే చాలామంది IT పరిశ్రమ ఉద్యోగులను కూడా తీసుకుపోతూ ఉంటారు. ఆడ లేట్ అయిపోతేనేమో ఆడ పంచాయతీ, ఆడ ఇక్కడ నేను సమయానికి తీసుకుపోవాలి. ఇటీవల కాలంలో ట్రాఫిక్ ఎక్కువైపోయింది. ఇక పుట్టుకున్న తొందరగా పోదామంటే అంటే బయటికి మనకున్నటువంటి తేడా ఏంటంటే సార్, ఇప్పుడు జర కొంచెం సివిలైజ్డ్ కంట్రీస్లలోనేమో రెడ్ లైట్ పడితే గ్రీన్ ఎప్పుడు పడుతుందా అని ఆగుతారు సార్. ఈడ ఆ పరిస్థితి లేదు సార్. రెడ్ పడంగానే పోలీస్ ఆయన ఉన్నాడా లేడా అని చూసుకుంటాడు సార్ పక్క పొంటి. అంటే ఆ పరిస్థితి ఉంది ఇక్కడ. మరి ఇక్కడ ప్రజలు తప్పని చెప్పడానికి లేదు, లేకపోతే ప్రభుత్వం తప్పని చెప్పడానికి లేదు. ఈ సమస్యకు పరిష్కారం కావాలా. అనేకమైనటువంటి చా ట్రాఫిక్ చలాన్లు కూడా ఈ ఆటోల పైన, కార్ల పైన, ఎవరి మీద పడితే వాళ్ళ మీద, అందరి మీద చేయాల్సిందే సార్. రూల్స్ తప్పితే ఎవరైనా దానికి ఎవరేం ఎగ్జామ్షన్ ఏం లేదు. కానీ ఈ వాహనాల ద్వారానే కడుపు నింపుకొని బ్రతుకుతున్నటువంటి ఆటోలు కానీ, క్యాబ్ డ్రైవర్లు కానీ, ర్యాపిడో డ్రైవర్లు కానీ, వీళ్లకు ఒక్కసారి సిగ్నల్ జంప్ అయితే వెయ్యి రూపాయలు పడితే వాళ్ళు నాలుగు రోజులు పనిచేయాల్సి వస్తుంది సార్ ఆ చలాన్ తీర్పడం కోసం. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో గతంలో కూడా నా సలహా మేరకే మీరు అందరు పెట్టినారు, ఏది చలాన్లను మాఫీ చేద్దాం అనేటువంటి ఒక ఆలోచన పెట్టినారు సార్. ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి పాత చలాన్లు మాఫీ చేసి రూల్స్ను పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేస్తామనేటువంటి ఒక విధానం ఏమైనా తీసుకొస్తే ఈ కాడి నుంచి కొంత జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది సార్. లేకపోతే ఏం జరుగుతుందంటే సార్, చలాన్లు అట్లనే పెండింగ్ ఉంటాయి. ఇక ఆయన ఏ మనిషి అన్నా రాని రోడ్డు మీద ఆయన బండి ఆపుతాడు, ఇవి కట్టేదాకా నీకు పోయేది లేదని చెప్తా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు అందరికి కూడా మంచిది సార్. మీరు జిహెచ్ఎంసీ ప్రజలు, పట్టణ ప్రాంతాల ప్రజల ప్రేమ చూరగొన్న పార్టీగా మీరు మారాలంటే చలాన్లు మాఫీ చేయండి సార్. ఈ వాహనాల